హలో అందరికీ, ఈ వీడియోలో కనిపిస్తున్న చేప వచ్చేసి పిరానా చేప అంటారు. ఇది మీకు చేపల్లో మాంసాహార చేపలు ఉంటాయని తెలుసా? కానీ ఈ చేప వచ్చేసి మాంసాహారం తింటుందన్నమాట. ఈ పిరానా చేపలు వచ్చేసి దక్షిణ అమెరికా దేశాల్లో ముఖ్యంగా అమెజాన్ నదిలో కనిపిస్తాయి. నేను అమెజాన్ అడవి గురించి నేను ఒక వీడియో చేశాను, అందులో వీటి గురించి చెప్పాను, అంతే అంత క్లియర్గా చెప్పలేదు. ఇవి ముఖ్యంగా వాటి కీళ్ళు మరియు దంతాల శక్తి వల్ల ప్రజల్లో భయాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఇవి దక్షిణ అమెరికా ముఖ్యంగా అమెజాన్, ఒరినోకో నదుల్లో ఉంటాయి. ఇవి ఆహారం వచ్చేసి చిన్న చిన్న చేపలు, జలజీవులు, కొన్నిసార్లు పశువుల మాంసాన్ని కూడా తింటాయి. దంతాలు ముక్కు వంకరగా ఉండే బలమైన పదునైన దంతాలు ఉంటాయి. పిరానా చేపలు సాధారణంగా మనుషులపై దాడి చేయవు, కానీ అవి ఆకలిగా ఉండే సమయాల్లో లేదా రక్తవాసన వచ్చినప్పుడు సమూహంగా దాడి చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా గాయాల పాలైన జంతువులను గమనిస్తే వెంటనే వాటిపై దాడి చేసి తినేస్తాయి. ఇవి అమెజాన్ నదిలో, పరాగ్వే నదిలో, ఒరినోకో నదిలో, దక్షిణ అమెరికా జలాల విస్తృత ప్రాంతాల్లో కనిపిస్తాయి. పిరానా చేపల దంతాలు బ్రహ్మరథం లాంటి రూపంలో ఉంటాయి. కొన్ని పిరానా చేపల పండ్లను, మొక్కల పదార్థాలను కూడా తింటాయి. వీటిని ఒమ్నివోర్ పిరానాలు అంటారు. ఈ చేపలు తమ భయానక దాడుల వల్ల సినిమాల్లో, కథల్లో ఎక్కువ ప్రాచుర్యం పొందాయి అన్నమాట. ఈ చేపల జాతులన్నింటిలో కూడా ఒకే ఒక్క ఈ చేప వచ్చేసి మాంసాహారం తింటుంది. వీటి పళ్ళు పదునైన పళ్ళ వల్ల ఇవి మాంసాహారాన్ని ఈజీగా తినేస్తాయి. ఇది మనుషులపై దాడి చేయవు, కానీ కొన్ని సందర్భాల్లో రక్తం వాసన వస్తే మాత్రం చేసే అవకాశం ఉంటుంది. ఇవి పిరానా చేపల గురించి అండి. ఈ మాంసాహారం తినే పిరానా చేపల గురించి మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.